ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన Journey with Sai ఛానల్కి స్వాగతం, సుస్వాగతం.
మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఈరోజు మన వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డా నువ్వు మళ్ళీ కూడా ఇదే తప్పుని చేస్తూనే ఉన్నావు తల్లి. నేను ఎన్నోసార్లు చెప్పాను ఈ తప్పు చెయ్యొద్దు, అనవసరమైన సమస్యల్లో ఇరుక్కుంటూ ఉంటావు, మనశ్శాంతిని కోల్పోతావు అని చెప్పి చెప్పినా కూడా నువ్వు మళ్ళీ ఇదే తప్పు చేస్తున్నావు అని చెప్పి బాబా ఈరోజు ఒక సందేశాన్ని పంపిస్తున్నారండి. ఏంటి ఆ తప్పు, ఎందుకు బాబా ఇలా అంటున్నారు అనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి friends. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ friends అందరికీ కూడా షేర్ చేయండి.
మనకు తెలిసిన స్వామీజీ ఒక ఆయన ఉన్నారండి. ఆయన జ్యోతిష్యం చెబుతూ ఉంటారు, వశీకరణ హండ్రెడ్ పర్సెంటేజ్ చేస్తూ ఉంటారండి. ఆయన పేరు సుబ్రహ్మణ్యరాజు గారు. ఆయన contact number nine three four seven two nine double three seven five అండి. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా కొన్ని పూజల ద్వారా వెంటనే ఆయన మీ సమస్యలకి పరిష్కారాన్ని తెలియజేస్తూ ఉంటారు. అంతేకాకుండా ఆయన చెప్పింది చెప్పినట్టుగా జరుగుతూ ఉంటుంది. ఒక్కసారి ఆయనకి కాల్ చేయండి.
ఇంకా వీడియోలోకి వెళ్దామండి. ఎప్పుడూ కూడా అండి మనం ఏదో ఒక తప్పు చేస్తూనే ఉంటామండి. అది తప్పని మనకు తెలుసు, ఒక్కొక్కసారి తెలుస్తూ ఉంటుంది, ఒక్కొక్కసారి తెలిసే తప్పు చేస్తూ ఉంటాము. ఒక్కొక్కసారి బాబా కూడా మనకు తెలియజేస్తూ ఉంటారు, అమ్మా ఇలా చేయకూడదు, ఇలా ఉండకూడదు అని చెబుతూనే ఉంటారు. కొన్ని రోజులు మనం మానేస్తాం చేయటం, బాబా చెప్పారు కదా అని మళ్ళీ స్టార్ట్ చేస్తూ ఉంటామండి. ఎందువల్లంటే ఉన్న సిచ్యువేషన్ అలా ఉంటుంది కాబట్టి మనం అలాంటి చే అలా చేయవలసిన పరిస్థితి. కానీ అలా చేయటం వల్ల మనమే సమస్యల్లో ఇరుక్కుంటున్నాం, మన సమస్యలు మనమే వెతుక్కుంటూ ఉన్నాం, అనవసరమైన మనశ్శాంతిని కూడా పోగొట్టుకుంటూ ఉన్నాము అనేది బాబా మనకి తెలియజేసే ఒక విషయం అండి. ఏంటి ఆ తప్పు, మళ్ళీ మళ్ళీ చేయటం వల్ల ఏంటి సమస్యలు వస్తున్నాయి అని బాబా చెప్పబోయే ఈ విషయాన్ని ఒక చిన్న కథ ద్వారా తెలుసుకుందామండి. ఒక ఊర్లో ఇద్దరు friends ఉన్నారండి. వీళ్ళిద్దరూ కూడా చాలా ఒకళ్ళని వదిలి ఒకళ్ళు ఉండలేరండి. అంటే అంత క్లోజ్గా ఉండేవాళ్ళు వీళ్ళిద్దరూ కూడా. బాగా చిన్నప్పటి నుంచి కూడా చదువుకునే రోజుల దగ్గర నుంచి కూడా వీళ్ళిద్దరూ చాలా ఫ్రెండ్స్గా ఉండేవాళ్ళు. ఇప్పుడు చదువు అంతా అయిపోయిన తర్వాత ఒక బిజినెస్ చేసుకుంటూ ఉన్నారు. ఒక అతనేమో జాబ్ చేస్తున్నాడు, ఒక అతను బిజినెస్ చేస్తూ ఉన్నాడు. ఒకే ఊర్లో ఉన్నారు. చక్కగా మ్యారేజ్ కూడా అయిపోయింది. ఇద్దరికీ కూడా ఇద్దరు పిల్లలు ఉన్నారండి. ఇద్దరిద్దరు పిల్లలు ఉన్నారు. చక్కగా చదివించుకుంటూ ఉన్నారు, ఎంతో హ్యాపీగా ఉన్నారు. ఒకసారి ఏమవుతుంది అని అంటే చాలా రోజుల తర్వాత వీళ్ళిద్దరూ కూడా అండి, ఈ ఇద్దరు friends కూడా ఒక చోట మీట్ అవుతారనమాట. మీట్ అయిన తర్వాత ఇట్లా చాలా రోజులు అయింది కదరా ఇలా కూర్చొని మాట్లాడుకొని, ఇప్పుడు రెస్పాన్సిబిలిటీస్ బాధ్యతలు పెరిగే కొన్ని టైం అనేది స్పెండ్ చేయలేకపోతున్నామని బాధపడుతూ వాళ్ళు మాట్లాడుకుంటూ ఉన్నప్పుడు ఒకసారి ఏమవుతుంది అని అంటే ఏదన్నా సరే ఇద్దరము కూడా ఒక బిజినెస్ అనేది స్టార్ట్ చేస్తే మంచిది. అంటే సైడ్ బిజినెస్ లాగా. ఇప్పుడొచ్చిన డబ్బులనేది ఖర్చులు ఎక్కువ అవటం వల్ల సరిపోవటం లేదురా, ఏం చేయాలో అర్థం కావట్లేదని అన్నప్పుడు అతను ఒక ఐడియా చెప్తాడనమాట. బిజినెస్ ఆల్రెడీ చేస్తున్నాడు కదా! అతను చెప్తాడు ఈ జాబ్ చేసే అతనితో. "ఆ! అరే నేను ఇలా బిజినెస్ చేస్తున్నాను. ఇప్పుడు మన ఇద్దరము కూడా కొత్తగా ఓ బిజినెస్ అనేది స్టార్ట్ చేద్దాము. నువ్వు ఇన్వెస్ట్‌మెంట్ అయితే ఏమీ చేయాల్సిన అవసరం లేదు. నేనే చూసుకుంటాను. నువ్వు ఆ షాప్ మటుకు బిజినెస్‌ని మటుకు నువ్వు చూసుకుంటే చాలు టైం దొరికినప్పుడు" అని చెప్తాడు. చెప్పినప్పుడు అతను కూడా సరే ఫ్రెండ్ కదా! చాలా క్లోజ్ ఫ్రెండు. అలాంటిది అతను చెప్తున్నప్పుడు మనం వినకుండా ఉండలేమని చెప్పేసి సరే అని చెప్పి చెప్తాడండి. ఇద్దరు కూడా అండి ఎంత క్లోజ్ అంటే ఒక్కరోజు కూడా మాట్లాడుకోకుండా ఉండలేరనమాట. చదువుకున్న రోజుల నుంచి కూడా ఒకరోజు మాట్లాడకపోతే ఆహ్, ఇతను అతన్ని వెతుక్కుంటూ వెళ్ళటం, అతనే ఇతన్ని వెతుక్కుంటూ రావడం, ఏదైనా సరే ఒక్కరోజు కంటే ఎక్కువగా ఉండలేరనమాట. అంత ప్రేమగా ఉండేవాళ్ళు. అలాంటిది ఇప్పుడు కొ కొంచెం బాధ్యతలు అవి పెరిగే కొంది కొంచెం గ్యాప్ వచ్చింది. అయినా సరే మళ్ళీ కలుస్తారు. ఇలా బిజినెస్ అనేది స్టార్ట్ చేస్తారు ఆ ఫ్రెండ్ చెప్పినట్టుగా. ఆ బిజినెస్‌లో అతను అనుకున్నట్టుగానే అండి, ఇప్పుడు ఎవరైతే స్టార్ట్ చేద్దామో నువ్వు బిజినెస్‌ని చూసుకో, పెట్టుబడి అయితే నేను పెడతాను అని చెప్తాడు. చెప్పినప్పుడు ఆ ఫ్రెండ్ కూడా సరే కదా! ఫ్రెండ్ చూసుకుంటానని అన్నాడు అని చెప్పి దిగుతాడండి. దిగినప్పుడు దిగిన తర్వాత బాగానే ఉంటుందండి. కొత్తలో అతను చెప్పిన మాటలు నమ్ముతాడు. ఆ తర్వాత రాను రాను అతన్ని ఆ ఫ్రెండ్‌ని ఒక పనివాడి కంటే హీనంగా చూస్తాడండి. అంటే పెట్టుబడి మొత్తం కూడా ఇతను పెట్టడం వల్ల అతను ఆహ్, ఆ షాప్‌కొచ్చినప్పుడల్లా బిజినెస్ చేసే ద చోటుకొచ్చినప్పుడల్లా, "ఏంట్రా ఇది ఇక్కడ పెట్టావు, అక్కడ పెట్టావు, ఏంటి మనుషులు కా ఆహ్, కస్టమర్స్ ఇలా సరిగ్గా రావటం లేదు, నువ్వేం చేస్తున్నావు, సరిగ్గా పట్టించుకోవడం లేదా, అది ఇది అని చెప్పేసి అతను తిడుతూ ఉంటాడనమాట. అసలు ఎప్పుడు కూడా ఇలాగా కలిసి మాట్లాడుకోవడం గానీ, ఇలా ఏదైనా కొప్ కొంచెమైనా సరే కోపంగా మాట్లాడిందో అతను చూడలేదు. అయినా సరే ఫ్రెండ్ కదా! సరేలే పర్వాలేదులే అని చెప్పేసి అతను మ ఆలోచించకుండా అతను చెప్పిన దానికంతా కూడా సరే, సరే అని చెప్పేసి, లేదురా నేను చూసుకుంటాను, బానే చేస్తున్నాను అని చెప్పేసి అతను చెప్పిన దానికి చాలా సాఫ్ట్‌గా సమాధానం చెప్పేసి ఇంటికి వెళ్ళిపోతూ ఉంటాడండి. ఇంటికి వెళ్ళిన తర్వాత ఆలోచిస్తూ ఉంటాడనమాట. తన ఫ్రెండ్ ఎందుకు ఇలా అన్నాడు? చాలా సార్లు అంటే ఒక్క మాటని న- పది రకాలుగా ఆలోచిస్తాడనమాట. ఒకలే ఒకవేళ ఇలా ఆలోచించి ఉంటాడా? ఒకవేళ నన్నేమైనా తప్పుగా అనుకుంటున్నాడా? నేను చేసే పని కరెక్ట్‌గానే ఉంది కదా! ఆహా! కాదు కాదు. ఆహ్, ఒకవేళ డబ్బు గురించి ఏమన్నా ఆలోచిస్తున్నాడా అని పది రకాలుగా అతను ఆలోచించి, ఆలోచించి అతనికి మైండ్ అనేది సరిగ్గా క ఆహ్, ముందు మామూలుగా జాబ్ చేసుకున్నప్పుడైనా సరే అతను కొంచెం ఫ్రీగా ఉండగలిగేవాడు. ఈ ఫ్రెండ్‌తో కలిసి బిజినెస్ చేసేసరికి అతని మైండ్ అనేది అస్సలు రిలాక్స్‌గా లేదండి. ఎందువల్ల? అతనంటే ప్రేమ. అతని మీద ఎక్కువ నమ్మకాన్ని పెట్టుకున్నాడు. ప్రేమను ఎక్కువగా పెట్టుకున్నాడు. అతను ఏదైనా ఒక మాట అంటే భరించలేకపోతున్నాడనమాట. సరే అలాంటప్పుడు అతను అలాగే ఉన్నాడా అనుకుంటే అతనికి అంత ఎఫెక్షన్ అనేది అతనికి లేదండి. అతని పనేదో అతను చూసుకుంటున్నాడు. బిజినెస్ పరంగా మనీ మైండెడ్‌గా ఉన్నాడు. ఏదేమో ఇంకా ఎ- ఎలా లా- లాభాలు రప్పించుకోవాలని చూస్తున్నాడే కానీ అతను పెద్దగా పట్టించుకోవట్లా. అంటే అతని మైండ్ సెట్ ఎలా ఉంది అనంటే చాలా వరకు కూడా మనీ మైండెడ్‌గానే ఉన్నాడు ఇంకా అని చెప్పేసి తన బిజినెస్ కోసం ఇతన్ని వాడుకుంటున్నాడనమాట. ఇతను ఉంటే కొంచెం నమ్మకంగా ఉంటాడు మనకి, అన్ని పనులు చక్కగా చేసుకుంటాడు అన్న ఆలోచనతో అతను అలా ఉన్నాడే కానీ ఇతను మట్టుకే అండి అనవసరంగా అతని గురించి ఆలోచించి, ఆలోచించి అయ్యో! ఇంకా తను అనే కొంది ఏమవుతుందంటే ఇంకాస్త ఎఫర్ట్ ఎయ్యాలి నేను. ఇంకొంచెం హార్డ్ వర్క్ చేయాలి. నా ఫ్రెండ్‌ని నేను బాధ పెట్టకూడదు అని చెప్పేసి అని అనుకుంటూ ఉంటాడండి. సరే ఇలా అయిపోతూ ఉంటుంది. ఇంకా రాను రాను కూడా అతని మాటలు, అతను చే చేసే పనులు చాలా వరకు కూడా అతను ఇన్సల్ట్ చేసినట్టుగా అనిపిస్తూ ఉంటుంది. ఒక ఒకసారి అనేస్తాడనమాట అతని ఫ్రెండ్‌ని అందరి ముందు కూడా, "అరే! నువ్వు చేసే పని సరిగ్గా లేదు. నీకింత జీతం ఇవ్వడం కూడా వేస్టు. నువ్వు వెళ్ళిపోనా ఈ బిజినెస్ నుంచి. నీకు నాకు సంబంధం లేదని" చెప్పేసి. ఇంకా అసలు అలా అనేసరికి చాలా ఇన్సల్ట్‌గా ఫీల్ అయిపోతాడండి. అందరి ముందు అనేసరికి చాలా అవమానంగా భావిస్తాడు. ఏడ్చుకుంటూ ఇంటికొచ్చేస్తాడు. నా ఫ్రెండేనా ఇలా అంది అని చెప్పేసి భార్యతో చెప్పి, వాళ్ళ అమ్మా నాన్నతో చెప్పి ఏడుస్తూ ఉంటాడనమాట. అందుకేనండి మనందరము ఎవరి మీదైనా సరే లిమిట్‌గానే మన ప్రేమను పెంచుకోవాలండి. అది భార్య అయినా సరే, లేదంటే ఒక ఫ్రెండ్ అయినా సరే, మన కన్న కూతురైనా సరే, కన్న కొడుకైనా సరే, ఎవరైనా సరే మనం లిమిట్‌గానే మన ప్రేమని ప్రేమ అనేది ఉంచాలన్నమాట. ఎందువల్లంటే ఎవరి మీదైతే మనం ఎక్కువ నమ్మకాన్ని పెట్టుకుంటూ ఉంటామో, వాళ్ళు ఒక మాట అన్నారంటే మటుకు మనం తట్టుకోలేం. బయట వాళ్ళు ఏదన్నా అన్నారంటే అసలు పట్టించుకోం. మనం అనుకుంటాం ఆహ్, ఎవరైనా ఏ దేనికి ఎక్కువగా బాధపడతాము అనంటే మనం ఎవరి మీదైతే ఎక్కువ ప్రేమ పెట్టుకున్నామో వాళ్ళ వల్లే మనం ఎక్కువగా బాధపడడం అనేది కూడా జరుగుతుంది. ఎందువల్లంటే వాళ్ళు ఒకవేళ దూరమైనా, మనతో సరిగ్గా మాట్లాడకపోయినా, అనరాని మాటలు ఏదన్నా అన్నా కూడా తట్టుకోలేక అది డైజెషన్ అవ్వదండి మనకసలు. మామూలు స్టేజ్‌కి రాలేమనమాట. అలాగా ఫ్రెండ్ అనేసరికి అదే ఆలోచిస్తూ ఉంటాడే కానీ తన జాబును కూడా మానేసి సరిగ్గా వెళ్ళలేక జాబుకు కూడా ఆహ్, అనుకున్న మాటల్ని అనుకుంటూ, అనుకుంటూ, అనుకుంటూ తలుచుకుంటూనే ఉంటాడు కానీ అతను మామూలు స్టేజ్‌కి రాలేడండి. అందువల్ల బాబా మనకి తెలియజేస్తూనే ఉన్నారు ఆల్రెడీ కూడా. ఎంత ఫ్రెండ్ అయినా సరే, ఎంత నమ్మకం ఉన్నా సరే, నువ్వు హార్డ్ వర్క్ చేయి, నిజాయితీగా ఉండు. అంతేగాని పెద్దగా ఎక్కువగా ఒక మాటను పదిసార్లు ఆలోచించటం కానీ, ఎక్కువ ప్రేమను పెట్టుకోవడం కానీ, ఆ ప్రేమ ఒకవేళ మనుషులనే వాళ్ళు ఎప్పటికైనా సరే మారుతూనే ఉంటారండి సిట్యుయేషన్‌ని బట్టి. అది ఎవరైనా కానీ. మన తల్లిదండ్రులు మన దగ్గర ఉన్నంత వరకు ఒకలాగుంటారు. మ్యారేజ్ అయిపోయి మనం వేరే ఇంటికి వెళ్ళిపోయినప్పుడు ఆ సిట్యుయేషన్ తగినట్టుగా పిల్లలు వేరేలాగా మాట్లాడుతూ ఉంటారు. అవన్నీ కూడా మనం స్వీకరిస్తూ స్వీకరించినట్టుగానే ఉండాలండి. అయ్యో! నా కూతురు నన్ను ఇలా అనేసిందే, నా కొడుకు ఎప్పుడు కూడా నన్ను వదిలి ఉండనే ఉండడు, ఇప్పుడు భార్య రాగానే ఇలా మారిపోయాడే అని చెప్పేసి ప్రతి కన్న తల్లిదండ్రులండి వాళ్ళ పె- పెంచిన పిల్లల దగ్గర నుంచి ఓ ప్రేమని ఎవ్వరు కూడా వేరే వాళ్ళతో పంచుకోవడానికి వాళ్ళు యాక్సెప్ట్ చేయరు కదా. అందువల్ల అటువంటి సమయంలో మనం చాలా ఇబ్బంది పడతాం అనడం కోసమే ఎంత సొంత వాళ్ళైనా, ఎంత మనకి రక్త సంబంధమైనా కూడా ఎవరితో ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉంటేనే మన మన మనశ్శాంతిని మనం కోల్పోకుండా ఉంటాము. అనవసరమైన సమస్యల్లో ఇరుక్కొని బాధపడి దాని నుంచి బయటికి రాలేకపోవడానికి మనమే సమస్యలను వెతుక్కుంటున్నాము. దానికి కారణం ఎక్కువ విపరీతమైన ప్రేమ, విపరీతమైన నమ్మకం, విపరీతమైన ఎక్స్పెక్టేషన్స్ ఉండడం వల్లే ఇలాంటి సమస్యలకి గురవుతున్నాము అనడానికి బాబా ఈ కథని మనకు అందిస్తున్నారండి. ఇది అవునా కాదా అనేది కూడా మీ అందరికీ తెలిసే ఉంటుంది. ఇంకా ఇలాగ ఎప్పుడైతే కనుక మనం ఇలాంటి సిచ్యువేషన్లో ఉన్నామో ఎప్పటికైనా సరే మన పరిస్థితులను బట్టి మనల్ని మనం సరిచేసుకోవాలి. కానీ ఎదుటి వాళ్ళు ఇలా అన్నారు, ఎదుటి వాళ్ళని మనం ఎప్పటికీ మార్చలేమండి. వాళ్ళ పద్ధతుల్లో వాళ్ళు చే వెళ్ళే దారిలో వెళుతూనే ఉంటారే కానీ మనం నువ్వు ఎంత ప్రేమగా అయినా ఉండు, వాళ్ళు అనుకు అన్న మాటకి ఒక్కసారి మనం వ్యతిరేకంగా మాట్లాడితే కనుక మనల్ని వాళ్ళు యాక్సెప్ట్ చేయరండి. ఇది అక్షరాల నిజం. మన ప్రాక్టికల్గా ఎన్నో రకాలుగా చూస్తూనే ఉంటాం. అందువల్ల ఇలాంటి ఒక మైండ్ సెట్ కనుక మనం రాగలిగితే మన మనశ్శాంతిని ఎప్పటికీ కూడా కోల్పోకుండా ప్రశాంతంగా ఒక్కరోజు నిద్రపోయినా చాలండి. ప్రశాంతంగా మనం ఎన్ని రోజులు అయి ఉంటుందండి నిద్రపోయి. అందువల్ల ఇలాంటి అనవసరమైన రిలేషన్షిప్స్ కానీ అనవసరమైన ప్రేమలతో ఎక్కువ ఎఫెక్షన్ లేకుండా లిమిట్గా ఉంటే చక్కగా అందరూ వాళ్ళు హ్యాపీగా ఉంటారు, మనము హ్యాపీగా ఉంటాం. ఒక మాట మనుషుల్ని ఒకళ్ళని ఒకళ్ళు అనుకోకుండా ఎవరికెవరు విడిపోకుండా చిరకాలము కూడా మన బంధం అనేది నిలబడి ఉండాలి అని అంటే తక్కువగా ఉండడమే మంచిది. అంటే తక్కువ ప్రేమతో తక్కువగా మనం వాళ్ళతో మనం డిస్టెన్స్ అనేది మెయింటైన్ చేస్తూ ఉంటే కనుక చాలా మంచిది అని చెప్పి చెప్పడం కోసమే బాబా మనకి తెలియజేస్తున్నారండి. ఇంకా ఇది friends ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుంది, నమ్మకాన్ని ధైర్యాన్ని ఇస్తుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ friends అందరికి కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొకటి మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.